తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అత్యంత క్రియాశీలకంగా ఉన్న నైరుతి రుతుపవనాలు వేగంగా భారత భూభాగం వైపు కదులుతున్నాయి. మరో 3 నుంచి 4 రోజుల్లోనే రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం అంచనా వేస్తోంది. ప్రస్తుతం ఇవి దక్షిణ అరేబియా సముద్రంలోని మాల్దీవుల వరకు విస్తరించాయని ఐఎండీ స్పష్టం చేస్తోంది. ఇవి మరింత వేగంగా విస్తరించేందుకు అనుకూలమైన పరిస్థితులు నెలకొన్నట్టు ఐఎండీ తెలిపింది. మరోవైపు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో జోరుగా ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనం, రుతుపవనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరో 3 రోజులు ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈదురుగాలులతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇదే కాలంలో దక్షిణ అరేబియా సముద్రంలోని మరికొన్ని ప్రాంతాలు, మాల్దీవులు, కొమరిన్ ప్రాంతాల్లోని మిగిలిన ప్రాంతాలు, లక్షద్వీప్ ప్రాంతాల్లోని కొన్ని ప్రాంతాలు, కేరళ, కర్ణాటక, తమిళనాడు, దక్షిణ మధ్య బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతం, ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలపై నైరుతి రుతుపవనాలు మరింత ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశం ఉంది. మే 27వ తేదీ నాటికి పశ్చిమ మధ్య, దానిని ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. తదుపరి 2-3 రోజుల్లో ఇది మరింతగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇటు మరోపక్క ఉపరితల ఆవర్తనం ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలపై దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. నిన్న తెలంగాణలోని పలు జిల్లాలతో పాటు హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వాన పడింది. అటు ఏపీలోనూ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉరుములు, పిడుగులతో కూడిన జల్లులు వర్షం కురిసినట్లుగా తెలుస్తోంది. చాలా చోట్ల గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ విభాగం హెచ్చరికలను జారీ చేసింది. ఇకపోతే 2009లో మే 23న కేరళలో అడుగుపెట్టాయి రుతుపవనాలు. అలాగే సాధారణంగా ఈ రుతుపవనాలు ప్రతి ఏటా జూన్ 1వ తేదీ కల్లా కేరళలో ప్రవేశిస్తాయి. జూన్ 8 నాటికి దేశమంతటా వ్యాపిస్తాయి. సెప్టెంబర్ 17 నుంచి రుతుపవనాల ప్రభావం తగ్గడం మొదలవుతుంది. అక్టోబర్ 15 కల్లా పూర్తిగా తగ్గిపోతుంది. అయితే ఈసారి దాదాపు 5 రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు వస్తూ ఉండటం విశేషం. 2018లో మే 29న, 2019లో జూన్ 8, 2020లో జూన్ 1న, 2021లో జూన్ 3, 2022లో మే 29న, అలాగే 2023లో జూన్ 8, 2024లో మే 30న రుతుపవనాలు కేరళలో అడుగుపెట్టగా 2025లోనూ కాస్త ముందుగానే రుతుపవనాలు రానున్నాయి. ఇదిలా ఉంటే నైరుతి రుతుపవనాల రాక కంటే ముందు దేశంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి.